డివైన్ సైన్, దైవ సంకేతం. మంగళవారం, సెప్టెంబర్ 9, 2025. దేవుని నుండి ఒక సూచన. సామెతలు 20:20. తన తండ్రినైనను తల్లినైనను దూషించువాని దీపము కారు చీకటిలో ఆరిపోవును. ఈనాటి దైవాంశము కారు చీకటిలో ఆరిపోవును. సామెతలు 30:17. తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్ను లోయ కాకులు పీకును, పక్షిరాజు పిల్లలు దానిని తినును. దేవుడు ఇచ్చిన 10 ఆజ్ఞలలో, వాగ్దానములతో కూడిన ఆజ్ఞలలో మొదటి ఆజ్ఞ, నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు అనునది. అయితే కొందరు పిల్లలు తల్లిదండ్రుల నాయకత్వాన్ని మరియు వారు నిర్ణయం తీసుకోవడాన్ని కించపరిచే లేదా తక్కువ చేసే వ్యంగ్యంగా మాట్లాడే వారు ఉంటారు. తన తండ్రినైనను తల్లినైనను శపించువాడు నిశ్చయముగా మరణశిక్ష నొందును అని నిర్గమకాండము 21:17లో వ్రాయబడి ఉంది. లేవియాకాండము 20:19లో ఎవడు తన తండ్రినైనను తన తల్లినైనను దూషించునో వానికి మరణశిక్ష విధింపవలెను, వాడు తన తండ్రినో తల్లినో దూషించెను గనక తన శిక్షకు తానే కారకుడు అని వ్రాయబడి ఉంది. తల్లిదండ్రులను ఘనపరచుమనియు తండ్రినైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణము పొందవలెననియు దేవుడు సెలవిచ్చెను అని మత్తయి 15:4లో వ్రాయబడి ఉంది. అయితే నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము అని నిర్గమకాండము 20:12 తెలుపుతుంది. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము కొలస్సీ 3:20. పిల్లలారా, అన్ని విషయములలో మీ తల్లిదండ్రుల మాట వినుడి, ఇది ప్రభువును బట్టి మెచ్చుకొనదగినది. దేవుడు మనల దీవించి తల్లిదండ్రుల మాట వినువారిగా ఉండుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, మా తల్లిదండ్రులను దూషించి మరణశిక్ష నొందు వారముగా మేముండకుండా నీ కృప మాకు దయచేయుము. మేము తల్లిదండ్రుల మాట వినుట ద్వారా నీ దీవెనలు పొందుటకు నీ కృప మాకు దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.